అమలాపురంలో లక్ష్మీ వర్షం కురిపిస్తున్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం. 4,42,00,000తో అమ్మవారి ఆలయం అద్భుతమైన అలంకరణ. అమ్మవారి పాదాల చెంత వేలాదిగా దర్శనమిస్తున్న డబ్బుల కట్టలు. ఆలయ ప్రాంగణమంతా నగదు పుష్పాలే. శరన్నవరాత్రుల్లో అమలాపురం అద్భుతం. గోదావరి జిల్లాలంటేనే ఒక అద్భుతం, ఒక ఆధ్యాత్మికం అని చెప్పుకోవచ్చు. అటువంటి గోదావరి జిల్లాకు సంబంధించి కోనసీమ కేంద్రం అమలాపురంలో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు కనీవిని ఎరుగని రీతిలో గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రస్తుతం శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారు 4,42,00,000 కరెన్సీ నోట్ల మధ్య దేదీప్యమైన దర్శనం భక్తులకు ఇస్తున్నారు. మహాలక్ష్మీదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. నిజానికి ఇది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అలంకరణ. ఇలాంటి అలంకరణ చూడాలి అంటే పూర్వజన్మ సుకృతం ఉండాలంటూ కూడా కోనసీమ జిల్లాకు సంబంధించిన భక్తులు పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. అమ్మవారి పాదాల చెంత దాదాపు మూలవిరాట ప్రాంగణం అంతా కూడా డబ్బులు కట్టలతో స్వాగతం పలుకుతున్నట్టుగా చూడచక్కగా అలంకరించారు. మరోపక్క ఆలయ ప్రాంగణం అంతా ప్రత్యేకమైన ఈ నగదు పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. లక్ష కాదు, 2 లక్షలు కాదు, 1 కోటి కాదు, దాదాపు 4,42,00,000 రూపాయల లక్ష్మీ సొమ్ములతో అమ్మవారి ఆలయం అంతా ఆర్యవైశ్యులు చక్కగా అలంకరించారు. ఈ నోట ఆ నోట పెద్ద ఎత్తున విషయం తెలియడంతో లక్ష్మీ కటాక్షిస్తున్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరుతున్నారు. మరోపక్క ఆలయ ప్రాంగణం అంతా దేదీప్యమానంగా ఆకట్టుకుంటుంది. చూద్దాం ఒకసారి.
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఈ ఏడాది 4.5 కోట్లతో అలంకారం చేయడం జరిగింది. నిరుడి మీద నిరుడు 3 కోట్లతో చేశారు. ఈ ఏడాది ఇంకా 1,50,00,000 పెంచి బాగా చాలా బాగా అలంకారం చేశారు. అందరూ కూడా చూసి దర్శించవలసిందిగా కోరుచున్నాము. జై వాసవి.